ప్రేమ ప్రేమ ఏమ్మా
ప్రేమ ప్రేమ.
కురిసే. పిండి వంటలు స్టార్ట్ అయిపోయినాయి. బియ్య పిండిలో పసుపు, ఓము, కారం, ఉప్పు అన్నీ వేసుకొని ఇలా కలిపేయాలి.
మా దినేష్ కలపడంలో చాలా
అంటే పులిహోరలో కాదు, ఇట్లాంటి ఇది కలిపి
పులిహోరలో కదా ఇలా కలుపుతున్నావు, అలా కలుపుతున్నావు.
చేసి
వేడి నీళ్ళు
ఓకే, అప్పుడు చేది తీయాలి, పెడితే వచ్చేస్తుంది.
దాని మీద వేస్తే.
చూసాము, చాలా చూసాము ఇట్లా. పైనాపిల్ జ్యూస్ మీరు నా వీడియోలో చూసింటారు, ఏం పైనాపిల్ జ్యూస్. Cheers, enjoy.
పులిహోర కలపడమే కాదు, ఇది కూడా తిప్పడం కూడా వచ్చు అని చెప్పి.
నేను చెప్పుడు బాగోదు. ఇది ఇట్లా, ఇది నేను కాదు వేసింది, వేరే వాళ్ళు వేసింది. ఇది నేను. ఏ నీకు బాగానే వస్తుంది.
ఇదంతా బాగా వస్తుంది, అది ప్రెస్ చేయడం మీకు సరిగా వస్తుంది.
ఇది ఈజీగా ఉంది. ఇదైతే పర్లేదురా, కొంచెం మన మాట వింటున్నట్టుంది. కులు అంటారు, చెక్కిలాలు అంటారు, కారాలు అంటారు, ఒక్కొక్క రకంగా ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క రకంగా అంటారు. మురుకులు చేస్తున్నారు ఆడ లేడీస్ అందరూ.
కొంచెం తక్కువ.
ఆహా, వేడి వేడి మురుకులు. అమెరికాలో లైఫ్
చల్లటి వెదర్లో,
చల్లని వెదర్లో చెక్కిలా చేస్తుంటే ఇంత బతుకు బతుకు వచ్చి లాస్ట్ ఇక్కడికి వచ్చి చెక్కిలా చేస్తుంటే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఏమన్నంటే అమెరికాలో నీకేం రా అంటారు. ఏంటిరా మాకు
కాళ్ళు కాలుతున్నాయి, చలికి కాళ్ళు కాలుతున్నాయి.
అన్న
అయిపోయింది, చలో చలో, అది అయిపోయింది.
Super super. ఏం చేస్తున్నారు ఇప్పుడు?
అప్పాలు.
అప్పాలు.
అప్పలేనా?
అవి లేదు.
చేశారు.
వడప్పలు కూడా అంటారు. కారం
కారం అప్పాలు అంటారు.
నేను కారం అప్పలు.
జై జై కోయ్ కోయ్. అట్లా జారిపో, జారు మిఠాయి అవుతుంది చూసుకో. హలో గురు ప్రేమ కోసమే జీవితం మొగాడితో ఆడదానికేలా పౌరుషం. ప్రేమించాను నిన్నే కాదంటోంది నన్నే, మహా మహా సుందరాంగులే పొందలేని వాణ్ణి. హలో గురు ప్రేమ కోసమే జీవితం మొగాడితో ఆడదానికేలా పౌరుషం.
ఓకే చిలుక
చిలుక క్షేమమా తర్వాత ఏందమ్మా?
ఓకే ఓకే
రాజా రాజాది రాజాది రాజా పూజ పూజాది
చెయ్యాలి కుర్రదాని పూజ.
నిన్న కాదు రేపు కాదు
ఎప్పుడైనా రాజా.
రాజా రాజా రాజాది రాజాది రాజా. చేసేదాన్ని సప్పుడు ఎక్కువ ఉంది. వెన్నెలవే వెన్నెలవే నువ్వే ఆగి వస్తావా, విరహాల జోడి నీవే. వెన్నెలవే వెన్నెలవే నిన్నే దాగి వస్తావా, విరహాల జోడి. కోడి పెట్ట వచ్చనండి.
నండి
హే పాప హే పాప హే పాప శంకారు చీర కట్టు చూసుకోండి. హే పాప హే పాప హే పాప అప్ అప్ అన్నది అమ్మాయితో సాగుతమ్మన్నది అమ్మాయితో సాగుతూ మరి. ఒరే నువ్వు అప్పాలు కొడుతున్నా బీటు కొడుతున్నా.
ఆస్ట్రే
నరుడా ఓ నరుడా ఇది ఏమి కోరిక, నరుడా ఓ నరుడా ఇది ఏమి కోరిక, కోరుకో కోరి ఏలుకో చేరుకో బాలక.
I think అదొకటే ఉంటుంది సాంగ్ నరుడు, అదొకటే ఉంది సాంగ్. కొయ్ కొయ్.
కోయ్ కోయ్ కోని కోయ్ కోయారే కోయ్ కోయ్ కోరే కోరే కోయారే కోయ్ కోయ్ కోయ్. తెలుసును డాడీ, తెలుసును పాపా, తెలుసును తెలుసును నాకు
మధురం మధురం.
ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం. ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం. ప్రేమించినాను సాగర మదనం, మింగినాను అలాహలం. ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం. టింగ్ డింగ్ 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 డింగ్. లాహిరి లాహిరి లాహిరిలో నేడే జగమే. ఏదో లేండి, ఏదో ఊగింది కదా, ఏదో ఒకటి ఊగుతుంది, ఏదో ఒకటి ఊగుతుంది లేండి.
ఊగింది. మాయబజార్ మాయబజార్.
ఊగెనుగా ఊగెనుగా ముద్దబంతి మూగబాసలు, మూసి ఉన్న రెక్కలపై ప్రేమ లేఖలు, ముద్దబంతి నవ్వులో మూగ బాసలు.
మోహన్ బాబు.
Don't disturb me when I'm singing. కలపై ప్రేమ లేఖలు చదువుకునే
ఆ మనిషి బయట ఫ్రీజ్ అయిపోయాడా? లోపల ఇట్లే ఉంటాడేమో, వెనక ఇట్లే ఉంటాడేమో మూర్తి చూడు. నేను నద్దితా ఫ్రీజ్ అయిపోయినట్టు.
కోయిలా మాసం అవుతుంది అన్ని వేళలా. ముద్దబంతి నువ్వులో మూగ బాసలు, మూసి ఉన్న రెక్కలపై ప్రేమ లేఖలు, ముద్దబంతి నవ్వులో మూగ బాసలు.
ఆ విధంగా.
ఆ విధంగా మురుకులు కారపప్పాలు.
నూగులుండలు ఇలా లైట్గా నూగులు వేయించుకోవాలి.
కొంచెం రా.
బెల్లం కరెక్ట్గా పాకం అయ్యిందా లేదని ఇట్లా చేయి పెట్టి
చెయ్యి
ఇలా బంకగా ఉంటే అవి మంచిగా అయినట్టు. ఓకే, అట్లయితే నేను చేయి పెట్టారు, కాలుతుంది. అలా మంచి కలుపుకుంటూ ఉండాలి, ఉంటలు ఉంటలుగా రాకుండా
ఏ నెయ్యి కొంచెం అది కూడా వేస్తాను. ఇంకా
తిప్పుతా ఉండాలి.
తిప్పండి, బాగా తిప్పండి. ఇది బాగుంది కలర్. అది మాది అయినట్టు కాదండి బాబు.
ఎంతో కష్టపడి రాత్రంతా మేల్కొని తను సంక్రాంతి పండుగ కోసం దగ్గరుండి తను ఒక్కతే నూగులు
ఒక్కతే ఏం కాదు.
ఒక్కటే కాదు, అందరూ ఫ్రెండ్స్ అంతా ఉండి యుఎస్ లో పండుగలు ఇలానే జరుపుకుంటాము. తిప్పనా తిప్ప.
అస్సలు
చెప్పనా తీసే.
మన ఎడ్డేసిండ్రాడ తిప్పలు తిప్పలు.
ఏ ఏ ఎన్ని పిప్పలు.
సంక్రాంతి వంటకాల్లో చిట్ట చివరి నూగులుండ
ఫస్ట్ వాళ్ళకి ఏమంటే నోట్లో ముట్టడం ముట్టం అవి.
ఫోటో.
ఫోటో అంట చూడండి,
కాలింది.
కాలుతుంది కదా.
చూడు అక్కడ అది చూడు కింద పడేసింది.
అట్లుంటుంది మరి, బెల్లం మామూలుగా కాలుతలేదు.
ఓకే, ఏం చెయ్యి కాలుతుందా?
నీ ఎట్లా
కాదు, పెట్టి చూడు ఒకసారి, తోలు ఉడుతుంది.
సమ్మగా ఉంది.
ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తున్నాను.
ఇందాక ఎంత సపోర్ట్ చేశానే చెప్పు.
ఇయ్యవే అయిపోతుంది.
ఎందుకు చేస్తుంది?
బా,
ఏదేది ఇది? ఇదా? This is yours right?
చూడండి బాగా వచ్చిందో.
అది కాదు, అది వస్తుంది.
నాది కాదు.
ఏ అది కాదు.
అది రజనీది,
నేను పెట్టలేదు,
అయ్యయ్యో
అది స్వాతిది. అయితే అది ఊడిపోతుందంటే స్వాతిది.
కాదు కాదు, దీన్నే
నేను పెట్టలేదు,
ఏదే
ఇది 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 ఏమన్నది?
నేను పెట్టింది రెండు లడ్డూలు అడుగుదాన్ని ఏంది చేసినాక నాకు
ఏమో అది షేప్ మరి. అయ్యో
ఆడ పెట్టమనేసి నాకు అందట్లేదు అది మరి.
ఇట్లా స్వీట్ చేసుకున్నప్పుడు ఏం పాటలు పాడతారు మీరు?
తీయ తీయ
అమ్మా ఇప్పుడు ఏ పాట రావట్లేదు.
ఊర్లలో పాడతారు ముసలి వాళ్ళు, ఏం పాటలు పాడతారు?
కాలుతున్నట్టుంది అని వస్తుంది.
ఇది చూడండి ఎంత బాగా
కాలుతున్నట్టు ఉంది.
ఇది పోయింది.
వచ్చిందో.
అబ్బా అవును కదా,
ఇప్పుడు బాగా వస్తున్నాయి.
రాజీవ్ పడేసి ఫ్రెష్
మన చేసుడుతో మళ్ళా
అది నేనా ఎక్కువ నిలబడద్దని చెప్పిన, ఇక్కడ నిలబడితే అట్లా పనులు అవుతాయి.
దాంట్లోనే ఉండేసరికి అది
ఫస్ట్లో తింటే అది అంతా గీక్కొని తింటే బాగుంటుంది టేస్ట్.
ఎమ్మి ఎన్నిటిని తీసుకుందంటే బాగుంది అందమైన.
ఏదైనా సరే, అదే ఫ్రై కానీ ఏదైనా సరే.
It's yummy.
అబ్బా ఓ my God, ఇలా ప్రేమలు చూస్తుంటే.
కరెక్ట్ ఉంది. అంటే నాకు లైన్
Happy Sankranthi
Happy Sankranti everyone.
Happy Sankranti,
ఇప్పుడు నేనే తినలేదు.
పెట్టండి అందరు కలిసి ఆమెకు ఒక
advance happy Sankranti.
ముగ్గురం కలిసి పెడదాం.
It's okay.
అందరు.
ఏం మిగిలింది?
జేజమ్మ జేజమ్మ అని సాంగ్, బ్యాక్గ్రౌండ్ సాంగ్.
మాయమ్మ ఓయమ్మ మాయమ్మ మా జేజమ్మ.
తినేసి
బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది.
టేస్ట్
నువ్వులు నువ్వులు రాదే నీకు.
యా
నూగులుండలు, తెల్ల నూగులుండలు.
బెల్లం నువ్వుల్లో దిగి రేపు బాగుంటుంది.
అందరు స్వీట్లు చేసుకున్నాక ఇట్లా అందరు ఇట్లా పంచుకుంటాము. అందరికి సమంగా ఇది నీకు, ఇది నీకు, ఇది నాకు, ఇది నీకు, ఇది నాకు.
యమ్ము కొంచెం యమ్ము పెద్ద లడ్డు యమ్ము కొంచుతున్నాం.
పెద్ద లడ్లన్నీ ఎమ్ముకే.
యమునాకి బంపర్ ఆఫర్, పెద్ద పెద్ద లడ్డూలు వచ్చినాయి.
ఏమైంది?
ఫ్రీజింగ్ వెదర్లో భోగి మంటలు వేసుకున్నాము. చల్లగా, వెచ్చగా, వేడిగా, సూపర్గా ఉంది. యూఎస్లో యూజువల్లీ ఇలా భోగి మంటలు వేసుకోవాలంటే అంత ఈజీగా కుదరదు. బట్ లాస్ట్ ఇయర్ కూడా వేసుకున్నాము, ఈ ఇయర్ కూడా ఇలా ఆనవాయితీగా మన కల్చర్ ఇలా ఫ్రెండ్స్తో అందరితో ఇలా ఎంజాయ్ చేయడమే మాకు ఇక్కడ పండగ.
మనోడి పంది పిల్లలు.
పంది పిల్లలోడా ఎవరు నువ్వు? గేట్.
అక్కడే ఆగిపోయాడు వాడు.
చాలా. Bhogi guys, happy Bhogi.
Friends, like, subscribe.
ఏం బాబు, ఏమన్నా మళ్ళీ చెప్పు.
లైక్, సబ్స్క్రైబ్, తర్వాత మీ ఇష్టం.
షేర్ మర్చిపోయారు.
మాత్రం వైరల్ అయిపోవాలి.
ఈ ఫేస్ గుర్తుంచుకోండి, ఈ ఫేస్ వైరల్ చేయండి.
అయ్యో, ఏంటో మర్చిపోయా వాటర్.
ఆటగాడు, పోటుగాడు.
పబ్లిక్ స్కూల్సే ముద్దు.
గవర్నమెంట్ వాళ్ళు వద్దు. పబ్లిక్ స్కూల్స్
చూసేవాడు నీ అమ్మ ఒక్కొక్కటి ఎన్నేసారు రా.
తాగింది మూతే ఫ్రెండ్స్.
ఆ బ్రౌన్ టాప్ వాడు మరీ రే, రే, పక్కన పక్క.
నాకు ఎవరో ఒక డైలాగ్ చెప్పారు.
అయ్యో, నాకు తెలియదు, నేను ఎన్నో అనుకున్నాను.
మంచి టాలెంటెడ్ పర్సన్ లా ఉన్నాడు అనుకుంటారు. గాడ్ గిఫ్టెడ్ చెల్లు నువ్వేరా?
ఎంత ఆ గిఫ్ట్ మాత్రం నీదే. లాస్ట్ హిట్టింగ్ కంప్లైంట్ మళ్ళా.
Cigarette smoke.
ఇంట్లో పాసానా ఉందా?
ఒకటి తెచ్చుకుందామా?
ఇంట్లో పాత సామాను.
సీరియల్.
అదే కదా.
పావలా ఇస్తుంటే రూపాయి పావలా యాక్షన్ చేసేస్తారు.
ఆ పని రమ్య ఓవర్ యాక్షన్.
అది కూడా ఆపే, అది కూడా ఆపే, అది కూడా ఆపే.
అది కార్పూల్ చేయాలి కదా. ఇప్పుడు పాడదాం చలి చంపుకుని. ఉంబారే అజుంబరే ఉంబారే.
మౌనంగానే ముక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని
అర్థమంతులో ఉంది.
దానికి గిట్టి గిట్టి అని కొట్టాలి.
దీపం కార్తీక దీపం.
కార్తీక కార్తీక.
ఏదంటే మీరు పాడే పాట.
దీపం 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 దీపం.
యో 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 యో. చూసారా సార్, వాడు ఎక్స్ట్రాలు వాడిని.
చూసారా సార్, వాడు ఎక్స్ట్రాలు.
డప్పు డప్పు వాయించారు.
దూరబండి జాంపండు చిప్స్.